భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. ఒకరు స్వయంగా మీరే అంటే ద్వైత ఆచరణయే ద్రోణాచార్యుడు, భ్రమరూపమైన పితామహుడు భీష్ముడు. ఈ వికారాలన్నింటికి భ్రమయే ఉత్పత్తి స్థానం, చివరిదాకా జీవించి ఉంటుంది. అందుకనే పితామహుడు మొత్తం సైన్యం నశించిపోయినా జీవించే ఉన్నాడు. అంపశయ్యపై అచేతనంగా పడి ఉన్నా జీవించే ఉన్నాడు. భ్రమరూపమైన భీష్ముడు అంటే ఇదే భ్రమ ఆఖరి వరకు ఉంటుంది. ఇదే విధంగా విజాతీయ కర్మరూపి అయిన కర్ణుడు, సంగ్రామ విజయ స్వరూపుడైన కృపాచార్యుడు. సాధనావస్థలో సాధకుడి ద్వారా కృపకు పూనుకునే ఆచరణయే కృపాచార్యుడు. భగవంతుడు కృపాధాముడు. అతన్ని పొందిన పిదప యోగి కూడా అదే స్వరూపం పొందుతాడు. కానీ సాధనా కాలంలో మనం వేరు, పరమాత్మ వేరు అని అనుకున్నంత వరకు విజాతీయ ప్రవృత్తి జీవించే ఉంటుంది. మోహం నలువైపులా ఆవరించుకొని ఉంటుంది. ఇటువంటి పరిస్థితులలో గనుక సాధకుడు కృపాచరణ చేస్తే, చూపిస్తే అతను నశించిపోతాడు. సీత కొంత దయ చూపించింది. అందుచేత కొంతకాలం వరకు లంకలో ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సి వచ్చింది. విశ్వామిత్రుడు దయాదుడై పతితుడైపోయాడు. యోగ సూత్రకారుడు పతంజలి కూడా ఇదే అంటాడు. వృత్థాన కాలంలో సిద్ధులు ప్రకటితమవుతాయి. అవి వాస్తవంగానే సిద్ధులు. కానీ అవి క్రోధం, లోభం, మోహం లాంటి కైవల్య ప్రాప్తికి అడ్డంకులు. గోస్వామి తులసీదాసుది నిర్ణయం కూడా ఇదే. మాయ ఎన్నో శక్తులను ప్రసాదిస్తుంది. అటువంటి సాధకుడు, సిద్ధుడు పక్క నుంచి వెళితే చాలు, మృత్యుముఖంలో ఉన్న రోగి కూడా జీవించి లేస్తాడు. రోగి బాగుపడవచ్చుగాక, కానీ సాధకుడు అది తన గొప్ప అనుకుంటే నశించిపోతాడు. ఒక్క రోగికి బదులుగా వెయ్యి మంది రోగులు చుట్టుముట్టేస్తారు. భజన చింతన కార్యక్రమంలో అవరోధం ఏర్పడుతుంది. అటువైపు జారితే మెల్లిమెల్లిగా ప్రకృతి అంటే మాయ ఆవరించేస్తుంది. లక్ష్యానికి దూరంగా ఉండి సాధకుడు కృపను చూపిస్తే కేవలం ఆ కృపాచరణయే సమితింజయమై మొత్తం సైన్యాన్ని గెలుస్తుంది. కాబట్టి సాధకుడు తన సాధన అయ్యే వరకు దీని వలలో పడకుండా జాగ్రత్తగా ఉండాలి. దయలేని సాధువు కసాయి లాంటివాడు. కానీ దయ చూపిస్తే ప్రమాదం చుట్టుకొస్తుంది. కానీ అసంపూర్ణావస్థలో విజాతీయ ప్రవృత్తులలో ఇది దుర్దర్శ యోధిని వంటిది. అదే ప్రకారంగా ఆసక్తి రూపుడైన అశ్వత్థామ, వికల్ప రూపుడైన వికర్ణుడు, భ్రమరూపి అయిన శ్వాస వంటి భూరిశ్రవుడు, వీరందరూ బహిర్ముఖీయమైన ప్రవాహానికి నాయకులు.
Thanks for watching the video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please share, subscribe and click the bell icon also.